వాక్యము ద్వారానే మనము బ్రతకాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మనము దేవుని గ్రంథాన్ని మన ఆహారముగా తీసుకోవడం మనం నేర్చుకోవాలి. దైవజనులు మనకందరికీ పితృ సమానులు, గురుతుల్యులు ఫాదర్ ముంగమూరు దేవదాసయ్య గారు తన దగ్గరికి కుర్రవాళ్ళు ఎవరైనా యవనస్తులు వస్తే వాళ్ళను ముందు పలకరించి అడిగేవాడట, బాబు ఇవాళ బైబిల్ తిన్నావా అని అడిగేవాడట. వాళ్ళు ఈయనకు పిచ్చి పట్టిందేమో, ముసలాయన మతిపోయింది, బైబిల్ తినడం ఏంటండి, మేమన్నా గాడిదలమా కాగితాలు నమిలి తినడానికి అనుకునేవారట. కానీ బైబిల్ను మనము ఆహారముగా తీసుకోవడం నేర్చుకోవాలి. యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము రెండు మూడు వచనాలు. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను నోరు తెరవగా దేవుడు ఏం చేశాడు? ఆ గ్రంథమును నాకు తినిపించి, నరపుత్రుడా నేను నీకిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని గ్రంథమును మనం ఆహారంగా తీసుకోవడం అంటే అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మనం వాక్యాన్ని వింటామో అప్పుడు ఒక ప్రక్రియ జరుగుతుంది. అదేమి ప్రక్రియ అంటే ప్రియులారా, భోజనం చేసినప్పుడు మన శరీరానికి ఎలాగ విటమిన్స్, పోషక పదార్థాలు అందుతాయో, దేవుని వాక్యాన్ని మీరు విన్నా, చదివినా, ధ్యానించినా మీ అంతరంగ పురుషునికి విటమిన్స్ అందుతాయి. మీరు పెరగడానికి, సంపూర్ణ సిద్ధి వైపు అడుగులు వేయడానికి, ఇంకా ఉన్నతముగా మీ భక్తిని, విశ్వాసాన్ని కట్టుకోవడానికి మీకు అవసరమైన విటమిన్స్ వాక్యము ద్వారా అందుతాయి. ఎన్ని బిర్యానీలు తిన్నా మీకు శరీరానికి బలం వస్తుంది, కానీ ఆత్మకు బలం రాదు. కానీ బైబిల్లోని మాటలు నీవు విన్నా, చదివినా, ధ్యానించినా, వినుట ద్వారా కానీ చదువుట ద్వారా కానీ నీ మనస్సులోకి దేవుని వాక్యం వెళ్ళినప్పుడు వాక్యములో నుండి నీకు మంచి పోషక పదార్థాలు అందుతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇందులో మళ్ళీ తేలికపాటి వాక్యోపదేశం ఉంది, బలమైన ఆహారం కూడా ఉంది. మనం ఎదిగిన కొలది దేవుడు మనకు లోతైన సంగతులు నేర్పిస్తాడు. బైబిల్ చదవడం ఒట్టి సమాచార సేకరణ కొరకే కాదు, అంతరంగములో మన ఆత్మకు బలము చేకూరడానికి మనం బైబిల్ చదువుతాము, వింటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యము ద్వారా బ్రతకడం మనం నేర్చుకోవాలి. ప్రతిదినము బైబిల్ చదివి బైబిల్లో నుండి నీవు విటమిన్స్, నీకు కావలసిన పోషక పదార్థాలు స్వీకరించి బ్రతకడం నేర్చుకోవాలి.